సార్, వైసీపీలోకి రీ ఎంట్రీలు సక్సెస్లు, మారుతున్న పొలిటికల్ సినరీ. రీ ఎంట్రీ మూడు సంవత్సరాలు ఉండగా, ఇంత బలంగా కూటమి ఉండగా మళ్ళీ రీ ఎంట్రీల వైపు ఆశ చూపించడం వెనుక ఏమన్నా ఆంతర్యం ఉందా?
వాళ్ళు ఆశ చూపిస్తారు సరే, వీళ్ళు ఎందుకు వస్తున్నారని కదా మనం యాక్చువల్ వాస్తవంగా ఇటువైపు నుంచి ఆలోచిస్తే కనుక అధికార పార్టీ ఇంత భారీ ఎత్తున ఒకటికి రెండు కేంద్రంలో కూడా అధికారం ఇవన్నీ ఉండి chandrababu నాయుడు బాబుని రోజు చెప్తూ ఇవన్నీ చేస్తున్న పరిస్థితుల్లో కూడా ఇటు ఇటు కారు అటు వెళ్ళాల్సింది ఇటు ఎందుకు మళ్ళీ మళ్ళుతూ ఉందనేది నిజానికి పెద్ద ప్రశ్న.
అవును.
కడప జిల్లాలో వాళ్ళు మే కడప మేయర్ స్థానం నిలబెట్టుకోవడం అనేది వైసీపీ ఖచ్చితంగా బూస్టే. ఎందుకంటే వాళ్లకు ఆధిక్యత ఉంది, కొంతమందిని ఇటు తిప్పుకున్నారు, కడప కూడా మా వశం అవుతుందన్నారు. ఇదంతా అయిన తర్వాత వాళ్ళ మేయర్గా పాకా సురేష్ అనే అతను ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు, పైగా ఏకగ్రీవంగా. సో కడప గడ్డ మీద చా సవాల్ చేయలేకపోవడం నిజంగా రాజకీయంగా వాళ్ళు దాన్ని, అలాగే ఎంపీపీ స్థానాలు ఒకటి రెండు చోట్ల ఉపాధ్యక్ష స్థానాలు కూడా గెలుచుకున్నారు. చిత్తూరు జిల్లాలో గెలవలేదు, చిత్తూరు జిల్లాలో టీడీపీయే గెలిచింది. కానీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినంత వరకు కొంచెం, అంటే మీరు నిన్న మొన్న చూశారు కదా, కొడాలి నాని బయటకు వచ్చారు, ఆరు నెలల తర్వాత ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, రోజా మాట్లాడుతున్నారు ఉదయం మాజీ మంత్రి. తిరుపతి నిన్న మనం చర్చించిన శేష వస్త్రంలో అశేష అవినీతిలో నగరిలో ఆ రాజా నేతను పక్క తెలుగుదేశం మనిషి, చెప్పని ఈమె ఈమె కూడా తెలుగుదేశంలో ఉండొచ్చారు కదా. సో ఎప్పటి నుంచో ఆర్డర్లు అవన్నీ ఇచ్చారో మీరు ఒకసారి చూసి తేల్చేయండి, ఎవరు కారణమైతే వాళ్ళని శిక్షించండి, నెయ్యి కుంభకోణం అయినా ఏదైనా సరేనే ఆమె అంటున్నారు, కొడాలి నాని ఉద్యమాలు అంటున్నారు. సో ఇవన్నీ నెల్లూరు, ఇంకా ముఖ్యంగా నెల్లూరులో స్రవంతి అనే మేయర్, అక్కడ అందరు ఫిరాయించేశారు, ఇంకా అయిపోతుంది అవిశ్వాసం పెట్టి దించేస్తారు, ఏం జరుగుతుంది అని పద్దెనిమిదో తారీఖున నోటీస్ కూడా ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో హఠాత్తుగా ఒక నలుగురో ఐదుగురో వచ్చి వైసీపీలో చేరారు, రీ రీ ఎంట్రీ. వైసీపీలో చేరగానే వాళ్ళలో ఒకరిని అరెస్ట్ చేశారు, ఏదో అరెస్టో కేసో ఏదో ఒకటి జరుగుతుంది, ఖచ్చితంగా లీగల్ లో లోకల్ పొజిషన్ మనకు తెలియదు. కానీ ఇది అయిన తర్వాత ఇప్పుడేంటి, ఈమెను దింపేస్తే డిప్యూటీ మేయర్ మేయర్ అవుతాడు తాత్కాలికంగా, కాబట్టి అది కాకుండా ఆపడం కోసం రాజకీయాలు నడుపుతున్నారు అని. అంటే ఇవన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ మేనేజింగ్ విషయాలు మేనేజ్ చేయడం అన్న దాంట్లో ఇవన్నీ ఎలా వాళ్ళకు కాస్త ఈ అడ్వాంటేజ్ వస్తుంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. కూటమి ఏక ఏకోన్ముఖంగా దూసుకుపోక పోలేకపోవటమా, స్థానికంగా ఉన్న లోపాలు. ఇప్పుడు chandrababu నాయుడు కొంత చికాకు అసహనం రావడానికి అది అది కూడా మన దగ్గర చర్చకు ఉంది, అదే కారణమా, ఇలాంటి సందేహాలు కూడా కలుగుతున్నాయి. కొంత రికవర్ అవుతున్నాము అనే ఒక ఒక ఫీల్ వాళ్ళల్లో వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకోటి చాలా చేశారు, అధికారులు అందరూ అటే ఉన్నారు అని కూడా చిత్తూరు జిల్లా దాని మీద వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఇదే కాదు, క్షేత్రస్థాయిలో ఇంకా కొన్ని కూడా జరుగుతున్నాయి. ఉదాహరణకు అన్నమయ్య జిల్లా తర్వాత కొత్త జిల్లా పెడుతున్నప్పుడు హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉండాలి, ఇలాంటి అంశాల మీద స్థానికమైన ఉద్యమాలు కూడా కొన్ని లేవనెత్తుతున్న పరిస్థితి ఒకటి. ఇలా చూస్తే కనుక ఒకటేమో ఎన్నికల్లో విజయాలు, రెండోది తమ వాళ్ళని నిలబెట్టుకోవటం. ఏ రాజకీయ పార్టీకైనా ఈ నాయకులు ఎవరైనా ఉన్న వాళ్ళని పోకుండా నిలబెట్టుకోవటం అనేది స్థాయి కొంచెం మొరేలు అంటారు కదా, అది నిలబెడుతుంది కదా.
హ్మ్.
సో కొంత కాన్ఫిడెన్స్ రేట్ పెరుగుతూ ఉందేమో, పెంచుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. మరి ఆ మేరకు పైగా రోజు ఇటువైపు నుంచి వీళ్ళే వీళ్ళలో వీళ్ళే మాట్లాడుకుని ఉంటే అది కూడా. ఇప్పుడు నిన్న chandrababu నాయుడు గారి వ్యాఖ్యలు ఉన్నాయి మంత్రులను ఉద్దేశించి, దాన్ని వాళ్ళు ఏమంటారు, బాబు మాట వినడం లేదు, ఆ పార్టీ చాలా ఇదైపోయిందని వాళ్ళు రాసుకోవటం. కాబట్టి బాగా తీవ్ర స్థాయిలోనే ఇది జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. కొడాలి నాని సరే, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఆయనకు మాకు సంబంధం లేదని చాలా స్పష్టంగా ఒక ప్రకటన చేయటం, అది వ్యూహాత్మకమా లేకపోతే ఇంకొకటి అనేది ఎలా ఉంచినా కానీ వాటి నుంచి బయటికి రావడం.
అవును.
అంతకంతకు పరిశీలకులు, మనం కూడా పరిశీలకులమే, ఇంకా ఇతర పరిశీలకులు వాళ్ళు చెప్పేది ఏంటంటే సమస్యల మీద కేంద్రీకరించితే, పార్టీ యంత్రాంగం మీద కేంద్రీకరించితే మనకు మంచిది.
అవును.
మన నలభై శాతం ఓట్లు మనకు ఉన్నాయి, మనం అనవసరంగా తిట్టేసి దాంట్లో మునిగిపోవడం వల్ల మనకు నష్టం జరిగింది అన్నారు. కాబట్టి మీరు గత ఐదారు రోజుల్లో వాళ్ళ ప్రకటనలు గమనిస్తే ఎంతసేపు మెడికల్ కాలేజీలు, పీపీపీలు, రోడ్లు ఇట్లాంటివన్నీ. కాబట్టి some kind of recovery, reconfidence, re ఎంట్రీలు ఒకటి కనిపిస్తున్నాయి. ఇంకైతే కేసులు యథాతథంగా అనేక అనేక రూపాల్లో సాగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు తిరుపతి విషయం కూడా అంతే అవుతుంది. ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు, భూమన్ లాంటి వాళ్ళు, మన జగన్ కూడా అన్నారు, అందరూ వాళ్ళు ఉన్నారు కదా బోర్డులో, మీరు సవాల్ మీరు పరీక్ష చేసుకోండి అని. సో మీడియా ట్రయల్స్ వల్ల ఇంకేం జరగబోయే పరిస్థితి లేనట్టుగా ఉంది. I think media point కొంచెం తగ్గినట్టుగా ఉంది. మరి నెక్స్ట్ దాంట్లో దీనికి కంటిన్యూషన్ కూడా మీకు లభిస్తుంది.
సార్.